రుద్రవరం అనే గ్రామంలో నీలకంఠం అనే కోటీశ్వరుడు ఉండేవాడు. అన్నదమ్ముల ఆస్తి అంతా కొట్టేసి చుట్టుపక్కల గ్రామాల్లో అత్యధిక ధనవంతుడిగా పేరు సంపాదించుకున్నాడు. ఆ ఊరిలో ఆయన మాటే వేదం. ఆయన కన్ను పడితే ఎటువంటి ఆడదైనా రాత్రికి పక్కలో చేరాల్సిందే. ఆయనకు భయపడి తల్లిదండ్రులే తీసుకెళ్ళి తమ కూతుర్ని అప్పచెబుతారు. ఆయన జీవితకాలంలో ఒక్కసారి కూడా ఒక్క పోలీసు కూడా ఆ ఊరిలో అడుగు పెట్టలేదంటే అర్థం చేసుకోవచ్చు ఆ ఊరిని ఆయన ఎంత కంట్రోల్లో పెట్టుకున్నాడు. నీలకంఠం గారికి ఎదురు తిరిగితే కంఠం తెగుద్ది అని చెప్పుకుంటారు ఆ ఊళ్ళో వాళ్ళంతా. అక్రమంగా ట్యాక్స్ కట్టించుకుంటూ ఆ ఊరి వాళ్ళ సంపద దోచుకుంటున్నాడు. ఎవరైనా ట్యాక్స్ కట్టకపోతే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఆ రాత్రికి పంపాలి. ఆ పని చేయలేక అందరూ ట్యాక్స్ కట్టేస్తారు. ఆ ఊరికి తెలుగు మాస్టరుగా చదువు చెప్పటానికి ఒక పంతులమ్మ వచ్చింది. ఆవిడ చూడటానికి అందంగా ఉన్న చాలా పద్ధతిగా చీర కట్టుకొని అందరితో మంచిగా ఉంటుంది. ఆవిడకు ఒక కొడుకు ఉన్నాడు. ఆవిడ భర్త చనిపోయారు. టీచర్ కావటం వల్ల కొడుకుని చదివించుకుంటూ బ్రతుకుతుంది. అలాంటి ఆవిడ్ని నీలకంఠం ఏం చేశాడంటే, నీలకంఠంకి ఒక కూతురు ఉంది, పేరు జాహ్నవి. జాహ్నవిని జాగ్రత్తగా పెంచుకునేవాడు. జాహ్నవికి ట్యూషన్ చెప్పమని ఇంటికి రమ్మన్నాడు. నీలకంఠం గురించి తెలియని పంతులమ్మ ప్రతిరోజు ట్యూషన్ చెప్పి వచ్చేది. ప్రతిరోజులాగే ఆ రోజు ట్యూషన్ చెప్పడానికి వస్తే అప్పుడు జాహ్నవి ఊరు వెళ్ళింది. జాహ్నవి లేకపోవడంతో వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ అప్పుడే తుంపరలతో కూడిన వర్షం మొదలైంది. వెళ్ళిపోదాం అనుకున్న పంతులమ్మని ఆగండి అని నీలకంఠం చెప్పి ఎద్దుల బండి మీద దింపమంటాను, వర్షం వచ్చేలా ఉంది అని అంటాడు. సరే అనే అంది. అప్పటికే వర్షం బీభత్సంగా కురుస్తుంది. పందిరి కింద నిల్చున్న పంతులమ్మ పూర్తిగా తడిచిపోయింది. బయట తీసి నీళ్లు పిండుతుంది. అప్పటికే కన్నేసిన నీలకంఠం అదే సమయం అనుకొని వస్తాడు. అలా ఆవిడ అదరాలను చూస్తూ ఉంటాడు. అది గమనించిన పంతులమ్మ వెంటనే పైట కప్పుకొని అటు తిరుగుతుంది.
నీలకంఠం మెల్లగా పంతులమ్మ వెనక్కి వచ్చి వాటేసుకుంటాడు. ఛీ, ఏం చేస్తున్నారు నీలకంఠం గారు, వదలండి అంటూ విదిలించుకుంటుంది. నీలకంఠం మళ్ళీ బలవంతంగా వచ్చి వెనక నుండి హత్తుకొని భుజం మీద తలవాల్చి, నీకు మొగుడు లేని లోటు తీరుస్తా పంతులమ్మ, నాకు పాఠాలు నేర్పిస్తావా అని అడుగుతాడు. మళ్ళీ వదిలించుకోవటానికి ప్రయత్నం చేస్తే గట్టిగా హత్తుకుంటూ నొక్కేస్తాడు. పారిపోదామని ప్రయత్నం చేస్తుంటే పంతులమ్మను ఎత్తుకొని భుజం మీద వేసుకుని లోపలికి తీసుకెళ్ళాడు. పంతులమ్మ ఎంత గింజుకున్నా వదలకుండా ఎత్తుకెళ్ళాడు. అది గమనించిన నీలకంఠం భార్య అడ్డంగా వదిలేయమని అంటే ఆమెను తోసేసి తలుపు గడియ వేసేస్తాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి వదిలేయండి అని ఎంత బ్రతిమలాడినా వినకుండా పంతులమ్మ మీద ఎక్కి ఆవిడ బట్టలు చింపేస్తాడు. ముందు బయట విసిరి భార్య మీదకి విసురుతాడు. అప్పుడు పంతులమ్మ చెయ్యి అడ్డు పెట్టుకుంటే చెంప మీద కొట్టి జాకెట్ లాగేసి బయటకు విసిరేస్తాడు. పంతులమ్మ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. బయట నీలకంఠం భార్య బయట కూర్చొని ఉంటుంది. లోపల ఏడుపు ఆగిపోతుంది. నీలకంఠం బయటకు వస్తాడు. వెంటనే లోపలికి వెళ్ళిన నీలకంఠం భార్య పంతులమ్మ ఉన్న పరిస్థితి చూసి ఏడుస్తుంది. స్పృహలో లేని పంతులమ్మ ఒంటి మీద ఒక్క నూలిపోగు కూడా లేదు. ఇంతలో గొడుగు వేసుకుంటూ తల్లి ఇంకా ఇంటికి రాలేదని పంతులమ్మ కొడుకు వస్తాడు. అది గమనించిన నీలకంఠం భార్య పైన దుప్పటి కప్పి బయటికి వచ్చి ఆ తలుపు గడియ వేస్తుంది. ఆ రోజు వేసిన తలుపు వేసే ఉంటుంది కొన్ని సంవత్సరాల పాటు. అటుగా వచ్చినమ్మ పంతులమ్మ కొడుకుని ఆపి, ఏంటి ఇటు వచ్చావు సూర్య అని అడుగుతుంది. మా అమ్మ ఇంకా ఇంటికి రాలేదని అడుగుతాడు. పంతులమ్మ గారు ఎప్పుడో ఎడ్ల బండిలో వచ్చేశారు అని అబద్ధం చెప్పి పంపించేస్తుంది. సూర్య వెళ్ళిపోయాక లోపలికెళ్ళి నిమ్మరసం పట్టించి స్పృహలోకి వచ్చేలా చేస్తుంది. తర్వాత మెల్లగా లేపి ఒళ్ళంతా కడిగి బట్టలు వేసి పడుకోబెడుతుంది. ఆ తర్వాత రోజు పంతులమ్మ మీద పిడుగు పడింది అని చెప్పి అలా చనిపోయిందని పుట్టిస్తారు. ఆ రోజు నుంచి సూర్యని సూర్యగాడుగా చేసి ఆ ఇంటి పని మనిషిగా పెట్టుకుంటారు. కానీ వాడు ఆ గది వైపు రాకూడదని ఆంక్షలు పెడతారు. ఊరిలో అందరూ ఇంకా ఆ గదిలోనే పంతులమ్మ ఉంది అనుకుంటారు. కానీ నిజం ఎవరికీ తెలియదు. చిమ్మ చీకటి, బోరున వర్షం. రంగయ్య, అతని ఇద్దరు కూతుళ్ళు, చిన్న కొడుకు వీళ్ళందరూ కలిసి పొలానికి పరిగెడుతున్నారు.
వర్షం వస్తే అందరి పొలాల్లో నీళ్ళన్నీ వీళ్ళ పొలంలోకి వచ్చి చేరతాయి. పంట అదే టైంకి వర్షం ఇలా నాశనం చేయటానికి సిద్ధమైంది అనుకుంటూ కుటుంబం అంతా గండి కొడదామని వెళ్తారు. తోటి రైతులు చెప్పినా వినకుండా ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువయ్యాయని చెప్పిన వేసినందుకు నాకు ఇది జరగాల్సిందే అనుకుంటూ గండి కొడతాడు. ఈ సంవత్సరం పంట బాగా పండితే పెద్దమ్మాయి వయసులోకి వచ్చింది, పెళ్లి చేద్దాం అనుకుంటాడు రంగయ్య. కానీ చివరికి ఆశలన్నీ నాశనం అయ్యాయి. పంటంతా నాశనం అయ్యింది. పొద్దున్నే అందరూ నాశనమైన పంటను చూసి బాధగా కొంతమంది ఉంటే ఎటకారంగా కొందరు ఉంటూ ఉంటారు. రంగయ్య దీనంగా కూర్చొని ఉంటాడు. అసలు బాధ ఏంటంటే పంట పోతే పోయింది, ఇప్పుడు నీలకంఠం గారికి డబ్బు ఎలా కట్టాలి అనో ఆలోచిస్తుంటాడు. ఒకవేళ కట్టకపోతే ఆయన ఏం కోరతాడో అని బెంగ పెట్టుకుంటాడు. పెద్ద కూతురు కంటే చిన్న కూతురు అందంలో, తెలివిలో, శరీర సౌష్ఠవంలో ముందు ఉంటుంది. ఇక రంగయ్య కొడుకు నీలకంఠం కూతురు ఒకే తరగతిలో చదువుకుంటూ ఉంటారు. వీరిద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఉంది. అలా దీనంగా కూర్చున్న రంగయ్యకి డప్పుల శబ్దం వినపడుతుంది. ఆ శబ్దం కంటే బాగా రంగయ్యకి తన గుండెల్లో మోగే శబ్దం ఇంకా గట్టిగా వినిపిస్తుంది. ఆ డప్పు కొట్టినప్పుడు ఊళ్ళో అందరూ అయితే రంగయ్య కూడా అక్కడికి వెళ్ళాడు.
అక్కడికి వెళ్ళి ట్యాక్స్ కట్టాలి.
తోడుగా కుటుంబం అంతా వెళ్తుంది. ఏదో ఒకటి బ్రతిమలాడి నీలకంఠం గారిని బ్రతిమలాడుకుందాం అనుకుంటారు. కట్టేవాళ్ళు అందరూ కడుతున్నారు. ఈసారి రంగయ్య వంతు వచ్చింది. రంగయ్య వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. నీలకంఠం అంటాడు, ఇదేంటి రంగయ్య, మన ఊరి ధర్మాన్ని మార్చమంటావా చెప్పు? నీ కోసం మారిస్తే రేపు ఇంకొకడు వచ్చి ఇంకొకటి అని అంటాడు. మీరే ఏదో ఒకటి చెయ్యాలి అని అడుగుతాడు.
చేసేదేముంది రంగయ్య, నీ కూతుర్ని పంపించు, ఒక నెల ఇంట్లో పని చేసిపోతుంది అని అంటాడు. రంగయ్య బోరుమని, అయ్యా ఈ సంవత్సరం దానికి పెళ్లి చేద్దామనుకుంటున్నానయ్యా అని బ్రతిమలాడుతూ ఉంటే
రంగయ్య చిన్న కూతురు ముందుకు వచ్చి, నాన్న మీరెందుకు బ్రతిమలాడుతారు, కావాలంటే అక్కకి బదులు నేను పని చేస్తాని అంటుంది. పని అంటే కేవలం ఇంటి పని అనుకొని అలా అంటుంది. ఇంతలో దివ్యను చూసిన నీలకంఠం ఆ అందానికి పరవశుడై, నువ్వు నాకు ముందు బాగా నచ్చావే, నీవి కూడా బాగా ముందుకొచ్చాయి అంటాడు. అందరు పక్కున నవ్వుతారు. నీలకంఠం చెప్పింది దివ్య అదరాల గురించి. కానీ దివ్యకి ఏమీ అర్థం అవ్వదు. నీలకంఠం అంటాడు, అలా ఎలా తీసుకుంటాం, ఎవరు పని చేయగలరో తెలుసుకొని అప్పుడు వాళ్ళనే పనిలో పెట్టుకుంటాను అంటాడు. సరేనని ఒప్పుకుంది దివ్య పొగరుగా. తండ్రి జరిగేది అంతా తెలిసి చూడలేక వెళ్ళిపోతాడు. అప్పుడు ఒక కాటా తెచ్చి అక్క పవన్ని అలాగే దివ్య ఇద్దరిని చేతులు వెనక్కి కట్టేసి బయట తీసేస్తారు. అప్పుడు విషయం అర్థమైంది. ఇద్దరు ఏడుస్తారు. వీళ్ళిద్దరు ఆధారాలు ఆ కాటా మీద పెట్టించి ఎవరు ఎక్కువ బరువు ఉంటే వాళ్ళే పనిలోకి రావాలి. దివ్యని చూసిన వాడెవడైనా ఆ అమ్మాయే కావాలంటాడు. కాబట్టి దివ్య ఆధారాలు ఎక్కువ బరువు ఉండటం వాళ్ళ దివ్యని పనిలో చేర్పించుకుంటారు. ఇదంతా చూసిన తమ్ముడికి కోపం వచ్చినా ఏమి చేయలేక ఊరుకుంటాడు. వెంటనే దివ్యని అలాగే బండిలో వేసి ఇంటికి పంపించేసి అక్కడితో వాళ్ళని వదిలేస్తాడు. అలాగే చేతులు కట్టేసిన దివ్యని దింపమని సూరిగాడికి చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు నీలకంఠం. సూరిగాడిని చూసిన దివ్య కొంచెం సంతోషిస్తుంది. ఎందుకంటే సూరిగాడు చదువుకునేటప్పుడు దివ్య కూడా కలిసి చదివింది. కానీ ఇప్పుడు సూరిగాడు ఇంట్లో పనివాడా అనుకుంటుంది. కిందకు దింపి దివ్యని అయ్యగారికి కాళ్ళు వత్తాలని వెళ్తాడు. కానీ మళ్ళీ బయటకు వచ్చి దివ్య కట్లు విప్పి నోట్లో గుడ్డ తీసి వెళ్ళమంటాడు. సూర్య అని పిలుస్తుంది. దివ్య నువ్వా అని అంటాడు. అవును, ట్యాక్స్ కట్టలేదని జరిగిందంతా చెప్తుంది. ఇంతలో నీలకంఠం పిలుస్తాడు. అప్పుడు దివ్య అడుగులో అడుగేసుకుంటూ వెళ్తుంది. నీలకంఠం కుర్చీలో కూర్చొని కాళ్ళు ఎదురు బల్ల మీద పెట్టుకొని ఉంటాడు. లోపలికి వచ్చిన దివ్యను చూసి తలుపు వేయమంటాడు. తలుపు వేసి నీలకంఠం దగ్గరకు వెళ్తుంది దివ్య. అలా మౌనంగా నిల్చొని తలదించుకొని ఉంటుంది. దివ్యలో బాగా ఆకర్షించేది ఒక పెద్ద ఛాతి. తీక్షణంగా వాటేసుకుంటాడు నీలకంఠం. దివ్యకి అర్థమైంది నీలకంఠం క్రూరత్వం, కానీ తప్పదు అనుకుంది. చుట్టూ చూసింది. గది అంతా ఎవరూ లేరు. చాలా నిశ్శబ్దంగా ఉంది. నీలకంఠం అలా చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఒక గంట తర్వాత దివ్య ఆ గది తలుపు తీసి బయటకు వస్తుంది. అలా మౌనంగా వెళ్ళిపోతుంది. అది సూరిగాడు చూస్తాడు. వాడికి ఏం అర్థం అవ్వదు. ఒకరోజు సూరిగాడు ఒంటి మీద చొక్కా తీసేసి పనులు చేస్తూ ఉంటాడు. దూరంగా దివ్య కంటి రెప్ప కూడా వేయకుండా సూరిగాడిని చూస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు ఇద్దరు బాగా మాట్లాడుకుంటూ ప్రేమలో పడ్డారు. దివ్య బట్టలు ఉతుకుతూ ఉంటుంది. లంగా ఓణితో ఉంటుంది.
పైన పైట తప్పుకొని అదరాలు మెరుస్తూ కనిపిస్తాయి. కింద లంగాని బొడ్డులో పెట్టుకోవటం వల్ల తొడలు తెల్లగా కనిపిస్తాయి. సూరిగాడు ఏదో పని మీద అటు వచ్చి అలా తడి బట్టలతో ఉన్న దివ్యను చూస్తాడు. దివ్యని మొదటిసారి అలా చూడటం వల్ల దివ్య కావాలని అనిపిస్తుంది సూరిగాడికి. వాడికి తెలియకుండానే వాడి నిక్కర్లో ఏదో అవుతుంది. ఇదంతా నీలకంఠం చూస్తూ ఉంటాడు ముందు నుంచి. దివ్య సూరిగాడు అలా చూడటం చూసేస్తుంది, కానీ ఇంకా రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ రోజు నీలకంఠం పక్క ఊరిలో ఏదో పని ఉండటం వల్ల వెళ్తాడు. రాత్రికి రాను అని చెప్పి అమ్మగారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు సూరిగాడికి. దొరికిన అవకాశాన్ని వదులుకోక మనసులో అనుకుంటాడు. సమయం రాత్రి 10 గంటలు. సూరిగాడు మెల్లగా దివ్య పడుకునే చోటకి వెళ్తాడు. అక్కడ దివ్య ఒంటరిగా పడుకొని ఉంటుంది. దివ్య దగ్గరికి వెళ్ళి అక్కడ గాలికి వదిలేసిన బొడ్డును చూస్తూ ఉంటాడు సూరిగాడు. పక్కన ఉన్న కిటికీలో నుంచి గాలి వస్తుంటే ఆ గాలికి బయట ఎగిరిపోతుంది. అంత దగ్గరగా దివ్య అందాలని చూస్తున్న సూరిగాడికి పిచ్చెక్కి దివ్య ఆ మైకంలో ముద్దు పెడతాడు. సూరిగాడు స్పర్శకు నిద్రలేచింది దివ్య. నవ్వుతూ ఉంటుంది. గ్రీన్ సిగ్నల్ దొరికింది అనుకొని సూరిగాడు దివ్య మీదకు ఎక్కేస్తాడు. ఎవరో వస్తున్నట్లు శబ్దం విని సూరిగాడు దివ్యను తీసుకొని పెరట్లో నీలకంఠం వెళ్ళొద్దు అని చెప్పిన గది వైపుకు వెళ్తారు. ఆ గదిలోకి దూరి ఇక్కడైతే ఎవరూ రారు అని అక్కడ దివ్యని ముద్దులతో ముంచేస్తాడు. ఆ గదిలోనే వీళ్ళిద్దరినీ ఒక రెండు కళ్ళు గమనిస్తూ ఉన్నాయి. ఆ విషయం వీళ్ళిద్దరికీ తెలియదు. అలా ఆనందంలో తేలుతున్న వీళ్ళిద్దరూ రేపు అయ్యగారికి చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. సూరిగాడు దివ్యతో అంటాడు, మా అయ్యగారు చాలా మంచివారు, నా మాట వింటారని అంటాడు. తర్వాత రోజు పొద్దున్నే నీలకంఠం పని పూర్తి చేసుకొని వస్తాడు. వీళ్ళిద్దరు చెప్పటం, ఎవరికీ తెలియకుండా పెళ్లి చేయమంటాం అన్నీ అయిపోతాయి. కారు ప్రయాణం ఎక్కువ చేయటం వల్ల కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, దివ్యని పంపించు అంటాడు నీలకంఠం. ఇద్దరూ వస్తారు. దివ్యని వదిలి వెళ్ళబోతుంటే నువ్వు కూడా రారా, ఇటువైపు నువ్వు నొక్కు అని అంటాడు. నీలకంఠం కాళ్ళు నొక్కుతున్న దివ్యని తినేసేలా చూస్తూ ఉన్నాడు. ఇంకా పైకి నొక్కు, ఇంకా పైకి నొక్కు అంటూ తొడల దాకా దివ్య చేతుల్ని తీసుకెళ్తాడు. సూరిగాడి ముందే దివ్య భుజం మీద చెయ్యి వేసి ఉంటాడు. అదేమీ పట్టించుకోనట్టు సూరిగాడు ఉంటాడు. ఈ కథ ఇలా సాగుతూ ఉంటే ఇంకోవైపు నీలకంఠం కూతురు దివ్య తమ్ముడు ప్రేమించుకొని ఎవరికి తెలియకుండా తిరుగుతూ ఉంటారు. పెళ్ళైన తర్వాత దివ్యని సూరిగాడిని అసలు కలవనివ్వటం లేదు నీలకంఠం. దివ్య ప్రతిరోజు అన్నం తీసుకొని నీలకంఠం గదిలోకి వెళ్ళటం, మళ్ళీ తిరిగి రావటం ఇలాగే కొనసాగేది. అమాయకుడైన సూరిగాడు నీలకంఠ క్రూరత్వం తెలుసుకోలేకపోయాడు. దివ్య అక్క చదువుతూ ఉంటుంది ఇంకోవైపు. ఒక సంవత్సరం తర్వాత సడన్గా ఒకరోజు రుద్రవరంలోకి ఒక పోలీస్ జీపు వస్తుంది. ఆ జీపు డైరెక్ట్గా నీలకంఠం గేటు దగ్గర ఆగుతుంది. దాంట్లో నుంచి ఒక లేడీ ఎస్ఐ కిందకు దిగుతుంది. నీలకంఠం ఇంట్లోకి అడుగుపెట్టి ఇల్లంతా వెతుకుతుంది. ఒక గదిలో నుంచి నవ్వుల శబ్దం వస్తుంటే ఆ గది వైపు వెళ్తుంది. ఊరంతా జీపు వెనకనే వచ్చేస్తారు. ఏం జరగబోతుందా అని పోలీసు సూరిగాడిని పిలిచి ఆ రూమ్ ఓపెన్ చేయమంటుంది. ఆ డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఎస్ఐ మరియు సూరిగాడు ఇద్దరు షాక్ గురైకి అవుతారు. లోపల నీలకంఠం లుంగీ వేసుకొని చొక్కా ఉండదు. అతని పక్కనే ఒక అమ్మాయి అర్ధనగ్నంగా ఉండి నవ్వుతూ అన్నం నోట్లో పెట్టి తినిపిస్తూ ఉంటుంది ఒళ్ళో పడుకున్న నీలకంఠంకి. ఇంతకు ఆ అమ్మాయి ఎవరో కాదు, దివ్య. సూరిగాడు షాక్కు గురి అవుతాడు. ఆ ఎస్ఐ ఎవరో కాదు, పావని, దివ్య వాళ్ళ అక్క. డబ్బుకు లొంగిపోయి నీలకంఠం పక్కలో చేరి సూర్యునిగాడిని మోసం చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు గదిలో చేసే పని ఇదేనా అని సూరిగాడు కోపంతో వెళ్తుంటే ఎస్ఐ పావని ఆపుతుంది. వెనక ఉన్న గదిలో ఏముందో తెలుసుకోవాలని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే అక్కడ సూరిగాడి వాళ్ళమ్మ పంతులమ్మ గారు బతికే ఉంది. సూరిగాడికి కోపం కట్టలు తెంచుకొని ఆవేశంతో వెళ్ళి నీలకంఠంని పొడిచేస్తాడు. ఒక్క దెబ్బతో సస్తాడు. ఆ తరువాత నీలకంఠం కూతుర్ని ఎస్ఐ పావని తమ్ముడు పెళ్లి చేసుకుంటాడు.